నా పేరు సయ్యద్ రఫీ అర్ఫాత్ కాలనీ బాన్స్వాడ నా అకౌంట్ నుంచి డబ్బులు ఐదో తారీఖు నాడు పదివేలు పదివేలు ఇట్లా రెండు రెండు సార్లు ఇరవై వేలు పోయినాయి నేను ఆ రోజు వెళ్ళి ఉండే వచ్చినాక సాయంత్రం అయ్యేసరికి పొద్దున ఆరు గంటలకు బ్యాంకు వెళ్ళి స్టేట్ బ్యాంకులో ఆడేసరికి మాకు తెలియదు ఇది అకౌంట్ నుంచి కట్టాయినాయి మాకు సంబంధం అని చెప్పారు ఈ యూనియన్ బ్యాంక్ వాళ్ళు అయితే నేను స్టేట్మెంట్ తీసుకుంటే పదివేలు పదివేలు పోయినాయి మళ్ళీ రాత్రి నాకు వాళ్ళు డబ్బులు వేశారు వేస్తే మళ్ళీ రాత్రి ఆరో తారీఖు రాత్రి రోజు ఒక లక్ష రూపాయలు మళ్ళీ కట్టయినాయి అకౌంట్ నుంచి మళ్ళీ పొద్దున లేచేసరికి రాకుండా డబ్బులు లేవు ఆ రోజు హాలిడే ఉండే ఏడో తారీఖు శనివారం బక్రీద్ పండుగ మళ్ళీ సండే ఆదివారం కూడా హాలిడే ఉండే సోమవారం వెళ్ళి బ్యాంక్ వెళ్ళి స్టేట్మెంట్ తీస్తే వాళ్ళు అడిగితే మాకు తెలియదు దీని గురించి మీరు ఏమైనా క్లిక్ చేసేమో మాకు తెలియదు దాని గురించి మాకు సంబంధం లేదు మీరు సవ్యక్రమం ఫోన్ చేయండి లేకపోతే మీరు పిఎస్కి వెళ్ళి చేయండి ఎఫ్ఐఆర్ చేసినాక మేము చేస్తాం కానీ మాకేం తెలియదు అని చెప్పారు పోలీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆన్లైన్లో మీరు సవ్యక్రమం కాల్ చేస్తేనే మీకు ఈ ఫైల్ సబ్మిట్ అవుతుంది కేసు సబ్మిట్ అవుతుంది ఇవి కాదని చెప్పారు వాళ్ళు అయితే ఆ ఫైల్ వన్ నైన్ త్రీ జీరో కాల్ చేస్తే కనీసం మూడు రోజుల తర్వాత కూడా మాకు సైల్ సబ్మిట్ కాలేదు అయితే మళ్ళీ మీ సేవాకి వెళ్ళి అక్కడ లత్తిబాయి మీ సేవాకి వెళ్ళి మీ సేవ నుంచి కంప్లీట్ చేస్తే ఫైల్ సబ్మిట్ అయింది ఆ తర్వాత మళ్ళీ మనకు పద్నాలుగో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయింది నాకు ఇప్పటివరకు ఏ దానికి మెసేజ్ రాలేదు దాని గురించి ఏ రెస్పాన్స్ తీసుకోలేదు ఎవరు కూడా బ్యాంక్ వాళ్ళు తీసుకోలేదు మళ్ళీ మిగతా వాళ్ళు కూడా సైబర్ క్రైమ్ వాళ్ళు తీసుకోలేదు మళ్ళీ వీళ్ళు కూడా తీసుకోలేదు ఆన్లైన్ నుంచి మనం చేస్తేనే అయింది మళ్ళీ ఇక్కడ పీఎస్ సవ్యాకారం ఉంది అక్కడ వెళ్ళి అడిగితే మీరు ఆన్లైన్ నుంచి తెచ్చేసుకోవాలి చేసుకోవాలా మాకు తెలియదు అది మీరు చేసినాక మాకు మెసేజ్ వస్తాయి దాన్ని బట్టి మేము కర్వాయి చేస్తామని చెప్పిరాదు ఎన్ని రోజులు నేను కంప్లీట్ చేసి ఏడు పండుగ రోజే పిఎస్కి జాయిన్ డిఎస్పీ దగ్గరికి వెళ్ళినా అయితే వాళ్ళు సిఐసార్ ఫోన్ చేశారు సిఐసార్ దగ్గరికి వెళ్తే సరే మీరు వన్ నైన్ త్రీ నుంచి కాల్ చేసి చెప్పండి మాకు అది మాకు మెసేజ్ వస్తుంది దాన్ని బట్టి మేము కరోజ్ చేస్తామని చెప్పారు అయితే ఏడో తారీఖు ఎనిమిది తొమ్మిది పైదారు కూడా కాలేదు పదకొండవ తారీఖు నాడు నేను మీసవాకి వెళ్ళి ఇది కంప్లీట్ చేసిన కంప్లీట్ చేస్తే అప్పుడు నాకు పదకొండు కూడా కాలేదు పన్నెండో రోజు కంప్లీట్ అయింది సబ్మిట్ అయింది ఫైల్ పన్నెండో రోజు అయితే మన పదో అకౌంట్ నుంచి పిఎస్కి వెళ్ళినా అక్కడ సిఎస్ఆర్ లేరు అయితే మళ్ళీ పద్నాలుగు నాడు నాకు ఎఫ్ఐఆర్ బుక్ అయింది ఇప్పటివరకు నా ప్రాసెస్ ఏం ముందుకు రాలేదు డబ్బులు మాత్రం ఒక వంద లక్ష ఇరవై వేలు నాకు ఏ మెసేజ్ రాలేదు ఓటీపీ రాలేదు ఏం చేయలేదు అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయినాయి బ్యాంక్ వాళ్ళు ఏ రెస్పాన్సిబిట్లేదు మీ ఇప్పుడు యూపీఐ నుంచి పోయినాయా బ్యాంక్ అకౌంట్ నుంచి పోయినాయా అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్ నుంచి పోయినాయి బ్యాంక్లో మీ అకౌంట్ మీరు బ్యాలెన్స్ చూపెట్టమంటే చూపెట్టలేదా చూపెట్టారు స్టేట్మెంట్ ఇచ్చారు కానీ ఎవరికి వెళ్ళినాయి ఎందుకు వెళ్ళినాయి అంటే వాళ్ళు మాకు తెలియంటారు వాళ్ళు